Hi friends, thanks for visiting my channel. Please subscribe. ఈరోజు అంశం బ్రౌన్ rice తినటం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు. బ్రౌన్ rice తినటం వల్ల మనకి చాలా రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. బ్రౌన్ rice తినటం వల్ల నాడీ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచుతుంది. ఈ బ్రౌన్ రైస్లో సిలీనియం, మాంగనీస్ కలిగి ఉండటం వలన క్యాన్సర్ వచ్చే ప్రమాదం తగ్గుతుంది. అంత మాత్రమే కాదు, కొలెస్ట్రాల్ను అదుపులో ఉంచుతుంది. ఈ బ్రౌన్ రైస్లో ఫైబర్ అధికంగా ఉండటం వలన క్రొవ్వును కరిగిస్తుంది. మరియు అంత మాత్రమే కాకుండా మనం అన్నం తక్కువ తిన్నా కానీ కడుపు తొందరగా నిండుతుంది. ఇలా చేయటం వల్ల అధికంగా బరువు ఉన్నవారు తమ బరువును తగ్గించుకోవచ్చు మరియు కొలెస్ట్రాల్ను అదుపులో ఉంచుకోవచ్చు. అంత మాత్రమే కాకుండా షుగర్ వ్యాధిగ్రస్తులకు బ్రౌన్ rice చాలా ఉపయోగకరమని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. ఈ బ్రౌన్ rice తినడం వల్ల షుగర్ వ్యాధిగ్రస్తులు తమ యొక్క షుగర్ లెవెల్స్ను అదుపులో ఉంచుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.